ఇప్పుడే అందిన వార్త, వైసీపీ టాప్ ఎమ్మెల్యే అరెస్ట్, తీవ్ర షాక్లో సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ఎన్నికల సంఘం ఎఫెక్ట్, ఎమ్మెల్యే పిన్నెల్లికి లుక్అవుట్ నోటీసులు లుక్అవుట్ నోటీస్ అయితే జారీ చేసింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా జరిగిన అల్లర్లు మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసంపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకుంది. ఈ ఘటనపై ఈ నెల ఇరవైన కేసు నమోదు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల అధికారి తెలిపారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని ఎన్నికల అధికారి మీడియాకు తెలిపారు. కాగా తనపై కేసు నమోదు చేసిన నమోదైన సంగతి తెలుసుకున్న ఎమ్మెల్యే పిన్నెల్లి తెలంగాణ వైపు వస్తుండగా ఆయన కాన్వాయ్ను ఏపీ పోలీసులు వెంబడించారు. ఆ సమయంలో గ్రామంలోకి వెళ్లిన కాన్వాయ్ నుంచి దిగిన పిన్నెల్లి పోలీసులు కళ్లుగప్పి మరో కారులో పరారైనట్లు తెలిపారు. దీంతో రాష్ట్ర పోలీసులు అప్రమత్తమై ఆయన విదేశాలకు వెళ్తున్నాడనే సమాచారంతో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అలాగే ఆయన కోసం హైదరాబాద్ వ్యాప్తంగా బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు కూడా చేపట్టారని చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని విమానాశ్రయాలకు కూడా ఎమ్మెల్యే పిన్నెల్లిపై లుకౌట్ నోటీసులు జారీ అయినట్లయితే సమాచారం అందించారు. అలాగే ఈవీఎంలు ధ్వంసం చేసిన వారిని వారిలో ఉన్న వారందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇక సినిమా రేంజ్లో చేజ్ పిన్నెల్లి కారు డ్రైవర్ అయితే అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఈవీఎం ధ్వంసం ఘటనపై సాయంత్రం ఐదులోగా నివేదికను ఈసీ కోరింది. ఈ మేరకు ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు ఈసీ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. ఏపీ పోలీసులు, తెలంగాణ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు గాలింపు చేపట్టారు. పిన్నెల్లి సంగారెడ్డి వైపు వస్తున్నారన్న సమాచారంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. కానీ సంగారెడ్డి జిల్లా కంది వద్ద పిన్నెల్లి కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పిన్నెల్లి కారు డ్రైవర్ను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ అయితే పిన్నెల్లి ప్రస్తుతం ఎక్కడున్నారనేది ఇంకా తెలీదు. విదేశాలకు వెళ్ళిపోకుండా ఆయనపై లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు.